అవని అక్షయ లగేజ్ సర్దుకుని కిందికి వస్తారు. బాధగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు అలా ఫేస్ పెడితే మాత్రం ఇక్కడ కరిగిపోయే వాళ్ళు ఎవరూ లేరు అవని, ఇక నువ్వు బయలుదేరొచ్చు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. రోజుతో అవని చాప్టర్ ఇంట్లో క్లోజ్ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మ కూతుర్లు ఇద్దరు కలిసి ఇన్ని రోజులు ఏడ్పించక తిన్నారు, ఇక ఇంట్లో ఆ గోలే ఉండదు అని వసంత చెప్తూ ఉంటుంది. ఏదో ఒక వంకతో ఇంటికి రావాలని చూడకు అవని, గతంలో తప్పులు చేశావు, తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చావు, కానీ ఇప్పుడు మాత్రం చెయ్యకూడని తప్పు చేశావు. ఇక మీదట నీకు ఇంట్లోకి వచ్చే అర్హతే లేదు. ఇక మీదట ఎప్పటికీ నువ్వు ఇంటికి తిరిగి రాలేవు. ఎందుకంటే నువ్వు అలాంటి తప్పు చేశావు, చెయ్యకూడని తప్పు చేశావు. మర్యాదగా ఇంటి నుంచి బయటికి నడు అని వేదవతి అవనిని అంటూ ఉంటుంది. ఇక అవని బాధపడుతూ అక్షయ్ని తీసుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.